అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం ఇంతకుముందు కొన్ని భాగాల వరకు తెలుసుకున్నాం. ఇప్పుడు మరికొంత మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎంత తెలుసుకున్నా ఎన్ని తెలుసుకున్నా ఈ చేతిలో రేఖలు అన్నీ ఎంత తెలుసుకున్నా తరగవన్నమాట. చెప్పే వాళ్ళకు కూడా ఇంకెంతో కొంత ఉందని అనుకొని అనుకోవడం, అలాగే వినిపించి చూపించే వాళ్ళు విని వినేవాళ్ళకు కూడా ఇంకా ఏమైనా నిరాశ, ఇంకేమైనా చెప్తే బాగుండు, ఇంకేమైనా ఉందేమో అనేసి ఇలాంటివి ఉంటాయి అన్నమాట. ఎందుకంటే చేతిలో చాలా రేఖలు ఉంటుంటాయి, చాలా వందల కొలది రేఖలు ఉంటాయి. చెయ్యి అయితే హ్యాండ్ చిన్నదే కానీ అరచేయి రేఖలు మట్టుకు కంటికి కనిపించని రేఖలు కూడా ఉంటుంటాయి. భూతద్దం పెడితే కానీ కనిపించవు, అలా ఉంటాయి. ఇప్పుడు మనం శుక్రస్థానం గురించి తెలుసుకుందాం. శుక్రస్థానం అంటే ఇది శుక్రస్థానం. శుక్రుడు అంటే ఎవరో తెలుసా? రాక్షసుల యొక్క గురువు అన్నమాట, శుక్రాచార్యుడు. అది ఈ ఈ గ్రహం అన్నది గురు గురుగ్రహం తర్వాత ఇదే పెద్ద మండలం, పెద్ద గ్రహం అన్నమాట. గురుగ్రహం తర్వాత శుక్రగ్రహం కూడా పెద్దదే, చాలా ఆక్రమించుకుని ఉంటుంది. చూస్తుండ్రా ఎంత స్థలాన్ని ఆక్రమించుకుంది. ఆ గ్రహం బలం కూడా అలాగే ఉంటుంది అన్నమాట. శుక్రుడు దేనికి కారకుడు? మంచి విలాసం అన్నమాట, విలాస పురుషుడు, విలాసవంతమైన జీవితం. అటువంటి శుక్రమా దశ అంటారు కదా, ఇరవై ఆరు ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఆ దశ పడుతుంటుంది అనమాట ఎవరికైనా. అక్కడి నుంచి ఆ శుక్రమా దశ శుక్రజాతకుడు అయినప్పుడు ఆ జాతకుడికి మంచి మహాదశ అన్నమాట వస్తుంది. తర్వాత ఈ శుక్రమహాదశలో ఈ శుక్ర స్థానంలో శుక్రస్థానంలో ఈ చరిపితం అనేకమైన రేఖలు ఉంటాయండి. చాలా రేఖలు మీ అందరికి ఉన్నాయో లేవో తెలియదు కానీ చాలా రేఖలు ఉంటాయి. ఈ విధంగా ఉంటాయి. ఇంకా ఉంటాయి చిన్న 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 ఎక్కడెక్కడో ఎలాంటివో ఉంటుంటాయి, లెక్కలేనన్నీ ఉంటాయి అన్నమాట ఈ స్థానంలో. మిగతా చంద్రగ్రహంలో గురుగ్రహంలో ఇంకెక్కడ ఇన్ని ఉండవు అన్నమాట, శుక్రస్థానంలో ఉంటాయి. కానీ ఇన్ని రేఖలు ఏ రేఖలు లేకపోతే ఏ ఇబ్బంది పడక్కర్లేదన్నమాట ఆ జాతకుడు. ఒక్క రేఖ కూడా లేదనుకోండి ఏ ఇబ్బంది పడక్కర్లేదు. ఈ ఇవి ఉన్నాయా, ఈ రేఖలు తిన్నగా నిలువుగా ఉంటాయి అనుకోండి, ఇక్కడ ఈ స్థానాల్లో నిలువుగా కొంత ఉంటాయి. ఈ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అలాంటి రేఖలు అనమాట. అందుకు సంబంధించిన రక్త సంబంధాలకు సంబంధించిన రేఖలు కొన్ని ఉంటాయి ఈ భాగంలో. మిగతావి ఇంకా రకరకాల ఏమి ఉంటాయో తెలియ చెప్పుకోలేము. రకరకాల గే గీతలు ఉంటాయి అన్నమాట. అవి ఎవరు ఒక్కొక్క గీతగా చూస్తే కానీ అబ్జర్వ్ చేయలేము, ఏది ఎందుకు పనికి వస్తుంది అనేది చెప్పుకోలేము. ఈ స్థానంలో ఒక గీత ఉన్నదనుకోండి నిలువుగా, ప్లస్ ఒక త్రిభుజం, బహుశా త్రిభుజాలు ఇందులో ఉండొచ్చు, కానీ ఎవరికి తెలియదు అనమాట. ఏ విధంగా అన్నీ ఇంత అడ్డదిడ్డంగా ఉంటాయి రేఖలు, తెలియదు. మరి శుక్రస్థానంలో ఇలాంటిది ఒక త్రిభుజం కానీ ఒక నిలువు గీత నిటారుగా ఈ అడ్డదిడ్డం గీతలు కాకుండా ఏదో ఒక నిలువు గీత మధ్యలో ఉన్నది కానీ ఉంటే ఆడు శుక్రజాతకుడు అనమాట. మహాజా జాతకుడు అనుకోవాలి. ఇంకా రాజభోగాలే, భోగభాగ్యాలు అనుభవించే విలాసవంతమైన జీవితం గడుపుతాడు అనమాట. అలాగుంటుంది. శుక్రుడు శుక్రుడిని శుక్రాచార్యుని నమ్మిన వాళ్ళు ఎవరు చెడిపోరనమాట. అంత పవర్ఫుల్ అయినటువంటి గ్రహం అది. ఎందుకంటే శుక్రుడు బలిచక్రవర్తి దగ్గర ఉన్నప్పుడు, ఆస్థానకంలో బలిచక్రవర్తిగా ఉన్నప్పుడు ఇంద్రుడు వచ్చి శుక్రుడిని, విష్ణువు వచ్చి శుక్రుడికేమో దానం అని ఏదో బ్రాహ్మణ రూపంలో వచ్చి అడుగుతాడు. అడిగితే ఇస్తాను అంటాడు. నీకు ఏది కావాలో చెప్పు ఇస్తాను అంటే, నాకు ఏది వద్దు, మూడు అడుగులు జాగా కావాలని అంటాడు బలిచక్రవర్తి. ఎందుకంటే ఎందుకని అంటాడంటే, ఈ నాకంట ఎక్కువ దానాలు ఈ ఈ ప్రపంచంలో అడిగింది అడిగినోడే లేడు, అడిగిన వాళ్ళ అడిగిన వాళ్ళందరికీ ఇచ్చేస్తుంటాడు అనమాట ఏది కావాలంటే. అప్పుడు ఆయన ఏంటంటే దేవుడిని మర్చిపోయి ఆడనే దేవుడు అనుకుంటారు. అందుచేత ఏడు చేశాడు దేవుడు, ఆడిని మట్టేసి పాతాళలోకం తొక్కడానికి ప్లాన్ వేసాము, మూడు అడుగులు జాగా అడిగాడు. అప్పుడు శుక్రాచార్యుడు గ్రహించి ఏం చేశాడు, ఆడికి బలిచక్రవర్తికి అడిగాడు, నువ్వు ఇవ్వకు, ఈడు దేవుడు, భగవంతుడు వచ్చాడు, ఏదైనా ప్రాబ్లం వస్తుంది మనకి, ఇవ్వకనంతే. ఇంకా ఏది ఎవడు వచ్చినా మన చెయ్యి మీదే కదా, వాళ్ళ చెయ్యి కిందే కదా, ఇచ్చినంత మాత్రం నేట్ అయిపోద్ది, మూడు అడుగులే కదా అడిగాడు, ఇచ్చేద్దాంలే అనేసాం. ఆ మూడు అడుగుల్లో ఏం చేస్తాడు, ఆకాశం కోటి భూమి కోటి, ఇంకొకటి ఎక్కడ వేయాలంటే తల మీద వేసేస్తాడు, కింద తొక్కేస్తాడు. అయితే అంతకుముందు ఇంకా ఈ చెప్పిన ఈ రాజు వినడం లేదు, బలిచక్రవర్తి వినడం లేదు అనేసి ఆడు ఆ అక్షయ అక్షయపాత్ర దానం చేసేటప్పుడు అందులో దూరాడు అనమాట. దూరితే విష్ణు తెలుసుకొని, విష్ణుమూర్తి తెలుసుకొని కన్ను పొడిచేసాడు. తిన్నగా ఒక చీపురు పుల్ల కంపుల్ల పెట్టుకుని అందులో పెట్టి పడితే కన్ను పోయింది అనమాట. శుక్రాచార్యుడికి ఒక్కనే అప్పటి నుంచి. అటువంటి నమ్మిన వాళ్ళకి మోసం చేయకుండా, నమ్మిన వాళ్ళకి హాని హాని చేయకుండా ఉన్నటువంటి వాడే శుక్రాచార్యుడు అనమాట. మేలు చేసిన వాడే శుక్రాచార్యుడు. అంతటి రాక్షస రాక్షస గురువైన అన్ని మంచి పనులు చేసినాడు అనమాట. మంచిగా చేసినాడు. నమ్మిన వాళ్ళని మోసం చేయకుండా నమ్మి నమ్మించి మోసం చేస్తాం అంటారు కదా, అలా కాకుండా శుక్రాచార్యుడు అంత ఇదనమాట. అలాగుంటుంది అతని యొక్క ప్రభావం. అది ఇలాగుంటాయి అన్నమాట. ఏ రేఖలు ఉండవనుకోండి అందులో, ఏ రేఖలు ఉండవనుకోండి. ఇటువంటి క్యాండిడేట్లు కూడా ఉంటారు. హాయిగా తినడం, నిద్రపోవడం, తినడం, పడుకోవడం, నిద్రపోవడం, ఇది తప్పించి ఇంకేమీ ఉండదు వాడికి. రేఖలు ఉన్నట్టు ఉంటే భయపడాలి, కానీ రేఖలు ఏవీ లేవన్నమాట. హాయిగా సోమరితనం, సోమరిపోతులాగా ఉంటారు. వాళ్ళ ఇంటికాడ వాళ్ళ తల్లిదండ్రులు కూడా, ఒరే అన్నం నాయన తిన్నావా, అది తినేసిన తర్వాత పడుకో, తినేసి పడుకోరా అనేసి అంటారనమాట. ఆ విధంగా ఉంటుంది ఆ జాతకుడి యొక్క తినడము, పడుకోవడం. లేదా ఇంకేం మరి కొద్ది కాలం పోతే ఇంకా రక్ష బండలు ఉంటాయి కదా, వాటి మీద అష్టాచమ్మాటలు, గొట్టు పిక్కాటలు, లేకపోతే పులిబోనం, ఇంకొకటి ఇంకొకటి దాడాటలు ఇలాంటివి ఆడుకోవడానికి వెళ్తాడు. మళ్ళీ వచ్చి పడుకుంటాడు, మళ్ళీ తినేస్తాడు, మళ్ళీ పడుకుంటాడు, మళ్ళీ ఆట. ఇది అతని జీవితం ఇలాగుంటుంది. ఏ గీత కూడా లేనప్పుడు గీతలుని భయపడాలి. ఇలాంటి గీతలు ఉన్న వాళ్ళు కూడా కొంతమంది కవిత్వాలు కూడా రాస్తారండి. మంచి ఆలోచనలు, మంచి ఎక్కడో ప్రశాంతంగా వెళ్ళి అక్కడ ఉండి ఏవైనా కవిత్వాలు రాయడానికి కూడా అలాంటి జాతకులు కూడా ఉంటారనమాట. ఇందులో ఇందులో భయపడవలసిన బాగా ఇలాంటి గీతలు ఉన్న వాళ్ళు భయపడవలసిన పని కూడా ఉంది. కొన్ని కొన్ని మంచి పనులు కూడా జరుగుతాయి అన్నమాట. ఇందులో కూడా కొన్ని నిచ్చెనలు ఉంటాయి, మనకు తెలియదు కానీ ఇలాగ ఉంటాయి. అది నిచ్చెన, అది దినదిన దిన అభివృద్ధిగా జరగడానికి కూడా అవుతుంటుంది అనమాట. ఈ విధంగా కూడా ఉంటారు. కవిత్వాలు కూడా రాసిన వాళ్ళు ఉంటారు. ఇన్ని రేఖలు ఉన్న వాళ్ళు చాలా ఆలోచనలు, రాత్రి పది పన్నెండు ఒంటి గంట అయినా నిద్రపోరు, నిద్ర రాదు. ఏవో ఒక ఆలోచనలు, ఈవేళ చేసిన పనులన్నీ తలుసుకొని రాత్రి మీద అలా పడుకోకుండా ఉంటారనమాట. అలా నిద్రలో ఈవేళ ఏం చేసాం, రేపు ఏం చేయబోతున్నాం, రేపు ఏం చెయ్యాలి, అక్కడికి వెళ్తే ఏమవుతుందో, ఇక్కడికి వెళ్తే ఏమవుతుందో, ఇలాంటి ఆలోచనలు పెట్టుకుని పన్నెండు వరకు ఉంటారు కొంతమంది. కొంతమంది కవిత్వాలు కూడా రాస్తారు ఆలోచించుకుని, ఎక్కడో ఎవరు లేని చోట్లకి వెళ్ళి ప్రవేశించి వాళ్ళ దగ్గర కవిత్వాలు కూడా రాస్తారు. ఇలాగా ఉన్నారు, అలాగా ఉన్నారు. అటువంటి ఇది ఈ ఈ స్థానం అటువంటిది, ఈ శుక్రస్థానం.
అవి కానీ శుక్ర జాతకుల మట్టుగా ఇలా ఉంటుంది అనుకోని, త్రిభుజం ఉంటుంది అనుకో, వీళ్ళ మట్టుగా అదృష్టవంతులే. ఇబ్బందులు పడతారు, డబ్బులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, డబ్బు ఎలా దాచుకోవాలి ఇవన్నీ ఆలోచనలు అయితే ఉంటాయి. నిద్రలు అయితే రావు రాత్రి పగలు, అలా ఉంటుంది. ఆ విధంగా ఉంటుంది ఈ శుక్రస్థానం. ఇంకొక గ్రహం గురించి కానీ ఇంకో వేరే విషయం గురించి కానీ ఇంకోసారి తెలుసుకుందాం. అందరికీ నమస్కారం, ఉంటాను.